రాష్ట్రంలో అనేక పట్టణాల్లో, నగరాల్లో చాలా చోట్ల కబ్జాలు గురించి విన్నాము, చూశాము. కొన్ని అక్రమాలు ప్రభుత్వాలు కూడా అరికట్టడానికి చర్యలు చేపట్టాయి. కానీ ఒక ఊరినే కబ్జా పెట్టే వాళ్ళని ఆంధ్ర రాష్ట్రంలో కానీ భారతదేశంలో ఎక్కడా చూడలే. ఓన్లీ anantapurలో చూశాను. అంటే anantapurలో ఏం జరిగినా సరే ఫుల్ అంటే అసలు ఎంత చెప్పాలంటే హండ్రెడ్ పర్సెంట్ జరిగిపోతుంది. papampeta గ్రామాన్నే మేము కబ్జా పెట్టామని వారు ధైర్యంగా చెప్పడమే కాకుండా వాళ్ళు వచ్చి ఇక్కడ రాళ్ళు నాటుతా ఉన్నారంటే మరి గవర్నమెంట్ ఏమైనా గాడిదలు కాస్తా ఉంది అని నేను అడుగుతా ఉన్నాను. పైగా ఇక్కడున్న విఆర్ఓ, ఇక్కడున్న మండల సర్వేరు వాళ్ళందరూ కూడా వచ్చి వారికి ఊడిగం చేస్తూ ఉన్నారు. లంచాలు తినడము, వాళ్ళ తరఫున పనిచేయడం. ఇవాళ స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఈరోజు ఏదైతే ఈ పాపంపేట papampeta విలేజ్కి సంబంధించిందో ఇది ఈరోజు కాదు, ఇరవై ఆరు పన్నెండు పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే ఆనాడు ఉమ్మడి andhrapradesh రాష్ట్రంలోనే స్పష్టంగా చెప్పారు. నెల్లూరు రీసెటిల్మెంట్ సర్వే దాని ప్రకారం anantapur జిల్లాలో ఎనిమిది గ్రామాల్లో వారు ఈ ఎస్టేట్లన్నిటి కూడా వాళ్ళ స్వాధీనం చేసుకున్నారు. అందులో నంబర్ వన్ papampeta, సజ్జల కాలువ, పెద్ద జౌలాపురము, గుడ్డేపల్లి, ఓబులాపురము, గొల్లపల్లి, చెన్రాయనపల్లి ఇవన్నీ anantapur తాలూకా గ్రామాలు, తాడిపత్రి తాలూకా ఓబులాపురం. ఈ ఎనిమిది గ్రామాలు వాళ్ళు చాలా స్పష్టంగా ఈనాడు కాదు పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే చేశారు. మరి ఇది వాళ్ళు ఇన్ని కూడా తెలిసి ఉండి కూడా ఇక్కడ వాళ్ళు చేస్తున్నాం, కబ్జా పెట్టాం, కబ్జా అందరు కూడా రావాలి అని భయపడాలని భయపెడతా ఉన్నారంటే మనం నాగరిక సమాజంలో ఉన్నామా లేకపోతే ఏమన్నా ఆటవిక రాజ్యంలో మనం ఏమన్నా నివసిస్తున్నామా నాకు అర్థమే కావడం లేదు. అదేవిధంగా రెండో విషయం, ఎవరికి భయమే లేదు అధికారులకి. అధికారులకు భయం లే, పోలీసులు వాళ్ళ డ్యూటీ చేయరు, ప్రజాప్రతినిధులేమో కబ్జాలకు పాల్పడతారు. నేను ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా ఉన్నాం, ఎందుకు ఈ కష్టం ఉంది? ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ పని మానేసినారు, రెవెన్యూ వాళ్ళు వంది మగదులుగా తయారైనారు. కాబట్టి ఎమ్మెల్యే ఇంటి దగ్గరే వాళ్ళకు కూడా ఇండ్లు కట్టించి ఆఫీసులు కట్టిస్తే వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు అదే పని చేస్తే బాగుంటుంది. కాబట్టి ఏమంటే క్లియర్ కట్గా చెప్తా ఉన్నాం, ఇది మన anantapur జిల్లాలో ఇవాళ ఇక్కడున్న మొత్తం ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ఇక్కడున్న రాజకీయ పార్టీలు అందరం కూడా ఘోషిస్తూ ఉంటే మరి ముఖ్యమంత్రి గారు స్పందించారు, రెవెన్యూ మంత్రి మాట్లాడు, మరి చంద్రబాబు నాయుడు గారు నా దగ్గర అన్నీ కూడా నా కంప్యూటర్లో కనపడతాయి అంటాడు. మరి papampetaలో జరిగే ఈ అక్రమాలు మీ కంటికి రా కనపడలేదా? మీ కంప్యూటర్లో రావడం లేదా? కాబట్టి దీనిపైన మేమందరం కూడా చెప్తా ఉన్నాం, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి గారి దృష్టికి ఈ అంశాన్ని తీసుకొని పోతాం. పదహైదు రోజులు ఇరవై రోజులు ఆయనకి టైం ఇస్తాం. మాకు పదహైదు రోజుల్లోగా న్యాయం జరగకపోతే ఆ తర్వాత మొత్తం జనాన్నంతా తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారి ఆఫీస్ దగ్గర ఖచ్చితంగా ధర్నా కార్యక్రమాన్ని చేపడతాం. ఎందుకంటే గతంలో కూడా ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, గతంలో మీరు కూడా ముఖ్యమంత్రిగా చేశారు, కానీ ఏనాడు కూడా ఇన్ని దురాగతాలు జరగలే, ఏ గవర్నమెంట్ కూడా జరగలే. అరే కంచే చేను మేసినట్లు మీ ఎమ్మెల్యేలు, మీ పోలీసులు, మీ రెవెన్యూ వాళ్ళు మీరే అక్రమాలకు పాల్పడతా ఉన్నారు, మీరే కబ్జాలకు పాల్పడతా ఉన్నారు. ఎవరికి పోయి చెప్పుకోవాలని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఇన్ని వేల మంది జనం ఎందుకు వచ్చారు ఇక్కడ? కాబట్టి ఏమంటే స్పష్టంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తేవడానికే ఇవాళ ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవాళ మేము వస్తున్నాం, ఈ సభ ఏర్పాటు చేస్తున్నామని చెప్పి వారు ప్రెస్ మీట్లు పెట్టి చెప్తా ఉన్నారు. మేము హక్కు విడుదల చేస్తాం. ఏం హక్కు ఉందా నీకు? పైగా ఆయన అంటాడు కోర్టులో మాకు అనుకూలంగా వచ్చినా కూడా మేము ఇస్తామంటాడు. అంటే కోర్టులో నువ్వు కేసు పెట్టుకొని బెదిరిస్తావా, మళ్ళీ నీకు అనుకూలంగా వస్తుందని చెప్తావా? కాబట్టి ఏమంటే క్లియర్ కట్గా ఇది పక్కా భూ కబ్జా. ఇది ఈ ఈ అక్రమాలను, ఈ అవినీతి ఎండగడతాం, ఎంత దూరమైనా పోతాం. చలో అమరావతి కార్యక్రమాన్ని కూడా పెడతాం. కలిసి వచ్చే అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ఇక్కడున్న మన మిత్రులందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటానికి సమాయత్తం కావడానికే ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేంత వరకు కూడా మేము వారికి అండగా ఉంటామని స్పష్టంగా ప్రకటిస్తా ఉన్నాం.